నమో వెంకటేషయ అందరికీ నమస్కారం ఈరోజు ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో ఈ అశోక్ అరియాస్ అశోక్ రెడ్డి అనే అతన్ని మా తిరుమల టూ టౌన్ ఇన్స్పెక్టర్ రాముడు వాళ్ళ స్టాఫ్ మరియు వన్ టౌన్ కలిసి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది దీనికి కారణం ఏంటంటే ఇతను ఈ రాజకీయ నాయకుల పేర్లు చెప్పేసి తర్వాత టీటీడీలో నాకు తెలుసుకు ఉన్నారని చెప్పేసి వాళ్ళు నాకు బాగా పరిచయాలు అని చెప్పేసి అందరితో మాట్లాడేసి మీకు దర్శనం చేయిస్తాను మంచి అకామిడేషన్ ఇప్పిస్తాను కళ్యాణోత్సవాలు కానీ ట్రైన్ టికెట్లు కానీ అభిషేకాలు కానీ చేయిస్తానని చెప్పేసి వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళ అకౌంట్ నుంచి ఇతను అకౌంట్కి డబ్బులు ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా వేయించుకునేసి వాళ్ళ తిరుమలకి రమ్మని చెప్తాడు వచ్చిన తర్వాత ఇక్కడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళు దొరకకుండా వెళ్ళిపోతాడు ఈ విధంగా ఇతను చిట్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగానే అమన్ గోయల్ తర్వాత గౌతమ్ గుప్తా రాధిక అగర్వాల్ గోపాల్ అగర్వాల్ బాలకృష్ణ ఇలాంటి వారు దగ్గర గురించి కూడా దగ్గర దగ్గరగా నాలుగు లక్షల వెయ్యి రూపాయల ఏడు వందల రూపాయల దాకా ఇతను మోసం చేసి మధ్య తన అకౌంట్లో వేసుకోవడం జరిగింది వాళ్లకు ఈ బ్రేక్ దర్శనాలు కళ్యాణోత్సవాలు అభిషేకాలు ఇస్తానని చెప్పేసి ఇప్పుడు పిలిపించడం జరిగింది ఆలో వచ్చిన తర్వాత వాళ్ళ ఫోన్ ఎత్తుకోకుండా ఇతను వాళ్ళు దొరుకుకోకుండా ఉండడం జరిగింది దీని మీద వాళ్ళు విజిలెన్స్ వారికి రిపోర్ట్ చేయడం జరిగింది విజిలెన్స్ వారు తిరిగి మాకు కూటంలో కంప్లైంట్ చేయడం వల్ల చీటింగ్ కేసు నమోదు చేసి కేసు రిజిస్టర్ చేయడం అనేది అలాగే ఈ గోపాల్ అగర్వాల్ రాధికా అగర్వాల్ వీళ్ళు కూడా వన్ టౌన్లో రిపోర్ట్ చేయడంతో దాని మీద కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఇతని మీద చీటింగ్ కేసు రెండు రిజిస్ట్ చేయడం జరిగింది ఈరోజు మా వాళ్ళు వన్ టౌన్ టూ టౌన్ ఆఫీసర్లంతా నిఘా ఉంచి ఇతన్ని తిరుమల అరెస్ట్ చేసి ఈరోజు బ్యాంక్ పంపడం జరుగుతూ ఉంది ఇది మూలంగా నేను భక్తులకు ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే ఎవరి మాటలే కానీ నమ్మద్దండి వీళ్ళంతా వీళ్ళకున్న అనవసరంగా మాకు వాళ్ళు పరిచయాలు వీళ్ళు పరిచయాలని చెప్పేసి లేని లేనిపోని మాటలన్నీ అమ్మద్దాలని చెప్పేసి ప్రజలను నమ్మించేసి దేవుని పేరు మీద మోసం చేయడం జరుగుతూ ఉంది సో ఏదైనా ఉంటే మీరు డైరెక్ట్గా టీటీడీ అఫిషియల్ ఛానల్లోనే వెబ్సైట్ ద్వారా మీరు ఆ దర్శనాలు కానీ అకామిడేషన్ కానీ పొందవచ్చు కానీ ఇటువంటి దళారీల మాటలు ఈ చీటర్స్ మాటలు దయచేసి నమ్మొద్దని అందరికీ వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ